Who is Prithviraj? Who is the concern the politics? మా పార్టీ, మా నాయకుడు, మా ఆలోచన, మా ప్రభుత్వ పనితీరు, మా నాయకుడు దమ్ము, ఈ రాష్ట్ర ప్రజల మీద ఉన్నటువంటి అతని యొక్క ప్రజాసేవ చేయాలన్న తత్వం. పృథ్వీరాజు మాట్లాడాడు. అదే ఒక వార్డు మెంబర్ అయితే ఓహో తెలుగుదేశం వార్డు మెంబరు, చంద్రబాబు చెంచా, చంద్రబాబు దగ్గర అడుగులు ముడుగులు ఎక్కుతున్నాడు కాబట్టి మాట్లాడతాం అనొచ్చు. అసలు అతని కోసం మాట్లాడేది ఏంది? అతను రాజకీయాల గురించి అందరికేం తెలుసు? చంద్రబాబు కొడుకులాగా ఎక్కడన్నా వార్డుకు గెలిస్తే అనుకోవచ్చు. అందుకని పృథ్వీరాజు ఇంకో రాజు చంద్రబాబు సంబంధించి ఎవడో ఉంటాడు చూడండి చెంచాగాళ్ళు, మాట్లాడిస్తే సమాధానం చెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒక బలమైనటువంటి నాయకుడు, ఈ రాష్ట్రం బంగారు భవిష్యత్తుకు వెళ్ళాలని ఆలోచనతో చేసే నాయకుడు. కాబట్టి పృథ్వీరాజ్ మాట్లాడినా, ఇంకా ఎల్లయ్య పుల్లయ్య మాట్లాడినా, లేకపోతే చంద్రబాబు మాట్లాడించినా, సరే ఎవరో ఒకళ్ళని తుక్కులు నటం పెట్టి మీడియా మాట్లాడించి దాన్ని వక్రీకరించినా ఎవరు భయపడరు. దాని గురించి ఆలోచించాల్సిన పని కూడా లేదు. 2024 టార్గెట్ 175 170 గెలవబోతా ఉన్నాం.